నువ్వు ఈ గయాక్షేత్రానికి రాలేవట. కాశీ వరకు ఎవరైనా వచ్చేస్తారట, గయ మాత్రం ఆ కన్నవారు పుణ్యం లేకపోతే ఈ కొడుకు రాష్ట్రపతి అయినా గయ రాలేడట. అంతటి మహాపుణ్యక్షేత్రం అట. అందుకన్నాడు గయా గమన మాత్రేనా పితృరుణ విముక్తేనా. ఒక్కసారి గయలో అడుగు పెడితే కన్నవారి రుణము తీరిపోద్దట. అంతటి మహాపుణ్యక్షేత్రం అట. అందుకే జీవితంలో ఒక్కసారైనా గయ వెళ్ళండి అని చెప్తుంటారు. చనిపోయిన మనిషికి పిల్లలు లేకపోతే ఆస్తి కోసం కోర్టుకు ఎక్కుతారు, ఇది నాది ఇది నాది అని. అప్పుడు కోర్టు అడుగుతుంది, గయలో ఎవరు పిండం పెట్టారు, కాశీ ఎవరు వెళ్ళి పిండం పెట్టారు, అలహాబాద్లో ఎవరు పెట్టారు, ఏ కోర్టు అడగదు. ప్రతి కోర్టు కూడా గయలో ఎవరు పిండం పెట్టారు, ఆస్తి ఎవరు అడుగుతున్నారు, ఈ రెండింటిని తక్కిళ్ళో వేస్తుంది అనమాట. గయలో పిండం పెట్టిన వాడికి యాభై సెంట్లు ఇస్తుంది, ఆయనకి మూడు పూట్ల భోజనం పెట్టిన వాళ్ళకి ముప్పై సెంట్లు ఇస్తుంది, ఆయన మంచం మీద బట్ట తడిపిన బట్టలు బట్టలు తడిపిన వాడికి ఇరవై సెంట్లు ఇస్తుంది. మిగతా వాళ్ళు గో అవుట్. ఇది చట్టబద్ధమైన క్షేత్రం అని. ఒక చనిపోయిన మనిషి తాలూకు ఆస్తి తగు ఆస్తి తగాదాలు జరిగితే గయా వడెళ్ళాడని అడుగుతాడు అక్కడ ఎటువంటి వాడు. అంతటి మహాపుణ్యక్షేత్రం అని. గయ వచ్చావంటే విష్ణుమూర్తి గారి ఇంటికి వచ్చావట. గయలో ఎవరితో మాట్లాడుతున్నా సాక్షాత్ విష్ణుమూర్తితో మాట్లాడుతున్నవాడు. ఏదో శ్రీకాకుళం పంతులు కలిసినాడు, వెయ్యి రెండు వేలు పారేసినాను, పిండం అయిపోయింది అనుకుంటే పొరపాటు మాట. నీకున్న ధనంతో నువ్వు రాలేదు, ఆయన చేసుకున్న పుణ్యము నువ్వు చేసుకున్న దానం, ఈ రెండు ఫలాలతో గయ వచ్చావట. ఈ రెండు ఫలాలతో మూడవ మనిషి నేను దొరికినానట. లేకపోతే సాబు అమరా అమరావతి
గుంటూరు గుంటూరు.
కూతురు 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 హమ్ దేఖన్.